తీసుకోని వాళ్ళు తీసుకోండి. తినే ప్రసాదం, ముక్కు ప్రసాదం, కంటి ప్రసాదం, చెవి ప్రసాదం, అలాగే జ్ఞాన ప్రసాదం, ఇవన్నీ పొందవలసినవన్నీ పొందండి. కృష్ణుడికి గట్టిగా ఒక 4-5 ఏళ్ళు ఉంటాయి. వాళ్ళ అమ్మ చిలుకుతుంది. చిలుకుతుంటే, అమ్మా నాన్నగారికి చెప్పి పని మనిషిని పెట్టుకోవచ్చు కదా, ఎప్పుడు నువ్వే చేస్తావే అన్నాడు. ఆవిడ ఇలా అని, మా నాయన నువ్వు పెద్ద అయ్యాక చేతుగాని లేదా అని అంది. అన్నాక, అమ్మ నువ్వు తప్పుకో, నేను చేస్తాను. ఈయనకు ఉన్నవే ఇంత చేతులు, అది పట్టుకున్నాడు. ఏంటిది? మామూలు కవ్వం కూడా కాదు, పెద్దది. ఆ రెండు తాళ్ళు పట్టుకున్నాడు. ఇలా పట్టుకున్నాడు, ఇంకా తిప్పాడో లేదో అప్పుడే ఈవినింగ్ అలా షాపింగ్కి వెళ్దామని శివుడు పార్వతి బయటకు వచ్చారు ఆయన వాహనం మీద. ఈ చూశాడు శివుడు, చూశాడు, పార్వతి ప్యాకప్ అన్నాడు. అదేంటంటే మేకప్ వేసినంతసేపు లేదు, అప్పుడే ప్యాకప్ అంటే అన్న. నీకు తెలియదు, కింద చూడు, ఇదివరకు ఈయన ఎలాంటి చేశాడా? అప్పుడు అమెజాన్ పార్సిల్ మనకే వచ్చిందా ఫస్ట్? ఏమొచ్చిందా పార్సిల్?
విషం. విషం.
అలాహలం బాతి, అలాహం పార్సిల్ మాకే వస్తుంది. ఇప్పుడు ఎలా తిప్పుతున్నాడు, మళ్ళీ ఏదో పడుద్ది. అప్పుడు పాల సముద్రం తిప్పాడు, ఇప్పుడు మజ్జిగ సముద్రం. ఏదైతే ఏమిటి మాకు పార్సిల్ పార్సిలే, నువ్వు నడి వెళ్ళిపోదాం అన్నాడు. అన్నాక అక్కడ ఈ వాసుకి సర్పం ఉన్నాడు కదా, ఆయన ఏముంది స్వామివారు ఇప్పుడు తాడు 2 సార్లు తిప్పుతాడు, సీనియర్ తాడు ఉంది ఆళ్ళగడ్డలో తీసుకురండి అన్నాడు. అప్పుడు ఆ రాళ్ళకి ఇంకా పుండ్లు అయినాయి, నొప్పే తగ్గలేదు, ఇప్పుడు పిలిస్తే ఏం చేయాలి భగవంతుడా అని అనుకుంటున్నాడు. అక్కడ దేవతలు మాత్రం డ్యాన్స్ చేస్తున్నారు. సానందం సురగణ. ఎందుకు డ్యాన్స్ చేస్తున్నారు అంటే, ఇప్పుడు కొత్త వ్యాక్సిన్ బలిదానివి, అసలు మా కోసంగా వ్యాక్సిన్ తయారు చేసింది అని చెప్పి వ్యాక్సిన్ కొత్త మన కోసం డ్యాన్స్ చేస్తున్నారు.
మళ్ళీ అమృతం వస్తుంది.
ఒక్క ఆవిడికి మాత్రం కోపంగా ఉంది. సాసూయం కమలాలయ, ఆవిడ ఎలా చూస్తుందంట. ఎందుకు అంతా బాగానే చేస్తున్నాం కదండి, వాళ్ళ అమ్మగారు ఏదో చేసుకుంటున్నారు, ఈయనకి ఎందుకండి తగుదునమ్మా అని తాడు పట్టుకున్నాడు, ఆవిడకి ఎందుకు ఇబ్బంది?
సవితి వస్తుంది.
ఇదివరకు ఆవిడ అలాగే వచ్చింది, మళ్ళీ ఇంకోటి వస్తుందేమో అని భయం. కానీ కృష్ణుడికి అసలు అలాంటి ఆలోచనలు ఏం లేవు. నిజమంటే నిజంగా వాళ్ళ అమ్మ కోసమే ఆ తాడు పట్టుకున్నాడు కృష్ణుడు. ఈ నోట్లో అన్ని చూపిస్తాడు కదా, ఆ లోకాలన్నీ చూపించాకను ఈవిడికి ఆవిడ కూడా కనపడుద్ది అందులో. ఆ నోట్లో యశోదకి యశోద కనపడుద్ది, ఈ బృందావనం కనపడుద్ది. లోపల ఏంటి అసలు పిల్లోడు లోకం ఏంటి? ఆవిడ ఒక విధమైన అసలు అమాయకురాలు, పల్లెటూరు తల్లి. ఈ కన్ఫ్యూజన్, సముద్రం ఏంటి, గొడవ ఏంటి, ఈ హడావిడిలో మరి తలిపేసే గొడవ. ఆ హడావిడిలో ఆవిడ ఆలోచిస్తూ ఉంది. అలా ఆలోచిస్తుంటే ఆ గొంతులో కొన్ని పాలు పాలు ఉన్నట్లుగా ఆవిడికి తోచేలా కృష్ణుడు యోగమాయతో చేశాడు. పాల సముద్రం లేదు, బొంద లేదు, పిల్లోడికి నిన్న పాలు అరిగినట్లేవు. ఇది అక్కడికి వచ్చింది ఈవిడ. ఇది ఎంత పెద్ద సినిమా, 70 mm అంతా పోయింది. పిల్లోడికి నిన్న పాలు అరిగినట్లేవు. మరి అలా తీసుకురాకపోతే ఈవిడ పెద్ద జ్ఞానం అయిపోతే ఎలాగా? పిచ్చితల్లాగే ఉండాలి. అప్పుడే ఈయనకి అమ్మ ప్రేమ దక్కుద్ది. అమ్మ ఆనందం ఎప్పుడు యశోద కొట్టిందండి? కొట్టిందా? కొట్టగలదా? కొట్టలేదు కదా. కొడతానని బెదిరిస్తుంది అంతే. ఒళ్ళో ఉన్నాడు పిల్లోడు, పాలు పొయ్యి మీద ఉన్నాయి నాన్న, ఇప్పుడే వస్తానే అని దించింది. అంతే, వచ్చేసింది. నన్ను వదిలేసి వెళ్తావా నువ్వు అని మొత్తం ఆవిడ వచ్చినప్పుడు గది పాల సముద్రం అయిపోయింది. అంటే ఏంటి? ఆ కొండలన్నీ బద్దవిడిచాడు.
పెన్ను మొత్తం పగలగొట్టేస్తుంది.
కొండల టూ మచ్ కదా. నీకు నేను పాలు పెట్టి ఆ పాలు చూడడానికి వెళ్తే నువ్వు ఇలా చెయ్యొచ్చా, నువ్వు నిన్ను శిక్షించాలి అని ఆవిడ వెనకాల పరిగెట్టింది. ఈయన ముందు పరిగెట్టాడు. దొరుకుతాడండి? దొరుకుతాడా? పరిగెట్టింది, పరిగెట్టాడు, పరిగెత్తింది, పరిగెట్టాడు. ఈయన పరిగెడుతూ ఉన్నప్పుడు ఓ పెద్ద ఆయన, ఓ తాతగారు పెద్ద కొండ పట్టుకుని వస్తున్నాడు. తాత తాత ఒకసారి ఆగవా అన్నాడు. ఏం నాయన? ఏం లేదు, మా అమ్మ వస్తుంది, ఆ కొండ ఖాళీదే కదా, అందులో కూర్చోబెట్టమని నన్ను అన్నాడు. ఎవరు? కృష్ణుడు. ఇంత ఉన్నాడు. సరే కొండ అలా కింద పెట్టి, ఇప్పుడు నేను వాళ్ళని ఎత్తుకోలే, అలా ఎత్తి అందులో పెట్టేశాడు. పెట్టి మూత పెట్టేశాడు. వెనకొండ ఖాళీ అయిపోయిన కొండ. ఇంతలో వాళ్ళ అమ్మ వచ్చి, ఏమంటే మా పిల్లోడు ఏమన్నా ఇటు వచ్చాడు అంది. పచ్చి అబద్ధం. ఏం చెప్పాడు? అటు వెళ్ళినట్టున్నాడమ్మా అని చెప్పేశాడు. అబద్ధం చెప్పచ్చా? కానీ అక్కడే ఆయన అసలైన సత్యం ఆయన దగ్గరే ఉన్నాడు. ఇంక మిగిలిన అబద్ధాలు ఎందుకు అవుతాయి? అవి అలా అబద్ధాలు కాదు. సత్యం అంటే భగవంతుని పట్టుకోవడం కదా. సరే ఫైనల్గా ఆవిడ వెళ్ళిపోయింది. ఈయన లోపల నుంచి అని కొట్టాడు తలుపు, అదే ఆ కొండను కొట్టాడు. కొండను కొడితే నన్ను బయటికి తీయ అన్నాడు. ఈయన అన్నాడు, ఈ కొండ కలిగిన ఆయన పేరు దధిబానుడు. ఏం పేరు? ఈ దధిబానుడు అన్నాడు, తీస్తాను, నాకు మోక్షం ఇస్తే తీస్తాను అన్నాడు. నువ్వు చిన్న పిల్లోని, నేను అసలు ఈ కొండలోంచే బయటికి రాలేక అఘోరిస్తుంటే నీకు మోక్షం ఏమిటండి? పెద్ద పెద్ద మాటలు నాతో ఎందుకండి అన్నాడు. నువ్వెవరో మాకు తెలుసులే, నువ్వు 1 మంత్ బేబీగా ఉన్నప్పుడే 6 మైళ్ళు పడుకునేదాన్ని చంపావు నువ్వు. ఎవరు 6 మైళ్ళు?
పూతన.
పోతనా, నీ కథ మాకు తెలుసులే, మోక్షం ఇస్తే వస్తావు బయటికి, లేకపోతే కొండలో ఉండు అన్నాడు. కాసేపు కృష్ణ అల్లరి చేసి, సరే సార్ గ్రాంటెడ్, సంతకం పెట్టేశాను అన్నాడు. అన్నాక తీయాలిగా మరి పైకి తీయి అన్నాడు.
కొండకు కూడా మోక్షం ఇవ్వాలన్నాడు. ఇది టూ మచ్. సంక్రాంతి ఆఫర్ ఇది ఏమన్నా 1+1 నాన్ సెన్స్. నువ్వు అడిగావంటే ఒక అందం ఉంది, నువ్వు మనిషివి, ఏదో నాకు ఉపకారం, కొండకి ఎందుకు ఇవ్వాలి అన్నాడు కృష్ణుడు. స్వామి అసలు నువ్వు ఎవరికైనా దొరుకుతావు? అసలు మనస్సులో నిన్ను పట్టుకోవడానికి కోట్ల సంవత్సరాలు తపస్సు చేస్తే నువ్వు ఎవరికి దొరకవు కదా. అలాంటి నీ అంతటి నువ్వు వచ్చి తాత నన్ను పట్టుకుని ఇందులో పెట్టు, మా అమ్మ వస్తుంది అన్నావు. నాకు ఈ ఉపకారం ఎవరు చేసేది?
కొండ.
నాకు ఉపకారం చేసిన కొండకి నేను ప్రత్యుపకారం చేయకపోతే మనిషిని అవుతానా? అందుకని చెయ్యి అన్నాడు. కృష్ణుడికి ఆప్షన్ లేదు. మోక్షం ఎవరికి? నోరుందా కొండకి? నోరు లేని కొండకి మోక్షం ఎందుకు వచ్చిందంటే అది దదిబానుడు కొండ కాబట్టి. నువ్వు గొప్పోడు అయి ఉండక్కర్లే, కానీ ఒక గొప్ప భక్తుడు, ఓ పరమ భాగవతోత్తముడు, వీడు నావాడు అని ఫీల్ అయితే చాలు. అదవుతుందా? అందుకని మనం ఎప్పుడు కూడా నేను భగవద్దాసుణ్ణి అని చెప్పుకోవడం కంటే భాగవత దాసుణ్ణి అని చెప్పుకోవడమే భగవంతుడికి ఇష్టమైనటువంటి. నిన్న చెప్పానా నీతో రమయా క్రుద్ధయా, నిన్న రాత్రి అన్నాను కదా, విష్ణుమూర్తి వైకుంఠంలో చతుష్కుమారులు వస్తే ఆ గొడవ అయిపోతుంది, స్వామి తలుపు తీస్తారు. ఏమైంది అంటే ఇలా ఇలా తెలుసు కదా, ఆ గొడవ అయిందంటే అప్పుడు స్వామి అంటారు, అయ్యో ఇలాంటి పరమ భాగవతోత్తములకి నా సన్నిధిలో అపచారం జరిగిందా, మీ సేవలో నా భుజములు అడ్డొస్తాయి నరుక్కుంటాను అన్నారు.
వేల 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 కళ.
అది విష్ణుమూర్తి. అడ్డంగా వచ్చిన వాళ్ళంతా నరుకుతాను అనేటువంటి మతం కాదు మనది. సేవ కోసం తన భుజాలు నరుక్కుంటాను అనేటువంటి నిజమైనటువంటి దేవుడు ఉన్నటువంటిది మన ధర్మం, మన మతం. కాబట్టి లోకం బాగుండాలంటే మనం ఆధ్యాత్మికంగా గట్టిగా ఉండాలి. లోపల మన భావం చాలా గట్టిగా ఉండాలి. భగవంతుడు ఉన్నాడు, నాతోనే ఉన్నాడు, నా లోపల ఉన్నాడు. చూడండి చక్కగా ఆయన పేరేమిటంటే హతిరామ్ బాబాజీ. ఆ రోజు రాలేదు, ఆడుకోవడానికి వచ్చేవాడు రాలేదు. ఏం పిలిచాడు? వేగరారా ప్రభు వేగరారా, వేడుకతో ఆడుకొన వేళాయరా, వేగరారా ప్రభు వేగరారా, వేగరారా ప్రభు వేగరారా, వేగరారా ప్రభు వేగరారా. అలా పిలవగానే స్వామి వచ్చేసారు. వచ్చేసి ఆయనతో ఆడేశారు, ఆ కంకణం ఏదో వదిలేశారు. ఆ తర్వాత వాళ్ళు వస్తారు, ఆయన్ని జైల్లో పెడతారు, తర్వాత బండెడు చెరుకులు పెడతారు. స్వామి గజ రూపంలో వచ్చి వాటి ఖాళీ చేస్తాడు. అందుకని కలడందురు దీనులయడ కలడందురు పరమయోగి గణముల పాలన్, కలడందురు దశల దిశల.
అన్ని చోట్ల ఉన్నవాడు మనలో లేడా? కాబట్టి మనలో ఉన్నవాడితో మనం బంధం పెంచుకోకపోతే ఈ శరీరం దుర్గంధం పాలైపోతుంది కదా, కాల్చేస్తారు కదా, ఇది బూడిదైపోతుంది కదా, నువ్వు ఏం పట్టుకెళ్ళావు కదా, ఎందుకు చెప్పండి? అందుకని ఎవరితో వైరం వద్దు, ఎవరితో వైరం కూడా వద్దు. ఏం చెప్పాను?
వైరం వద్దు, వైరం కూడా వద్దు.
వైరు అంటే కనెక్షన్, వైరం అంటే పోకిరి.
ప్రేమ ప్రేమ వద్దు, ద్వేషం వద్దు.
నాన్న వద్దా? అర్థమైందా నీకు? ఎవరితో వైరొద్దు, వైరం కూడా వద్దు. ప్రశాంతంగా ఆనందంగా నిద్రపోవాలి, సంతోషంగా. లేపినా లేవాలి. మనం పడుకున్నప్పుడే ఆలోచిస్తూ నిద్రపోవాలి. రేపు నేను నిద్రలేస్తాను, స్నానం చేస్తాను, తిరుప్పావై చదువుకుంటాను, జపం చేస్తాను, ఆదిత్యవ్రతం చదువుకుంటాను, శిష్టాష్టకం చదువుకుంటాను, స్వామి ప్రణామం చేస్తాను, నైవేద్యం పెడతాను, హారతిస్తాను, అలంకారం చేస్తాను. ఇలా ఆలోచిస్తూ పడుకోండి. ఉన్నా లేచినా పర్వాలేదు, లేకపోయినా పర్వాలేదు. అలా కాకుండా రేపు పొద్దున్న లేచాక 10 అయిన తర్వాత అన్ని పనులు అయ్యాక ఆ లలిత కొంపకెళ్ళాలి, దాన్ని అంతు చూడాలి, ఈ లోపల నువ్వు అంతమైపోతావు. అదొద్దా? అందుకని ఎవరి మీద పగొద్దు, ఎవరి మీద శాఖ వద్దు, ఏమొద్దు. అప్పటికి తేల్చేయండి, అక్కడికి అవగొట్టేయండి. అదేందా? ఎవరితోనా ఏదో విషయం ఉందనుకోండి, వాళ్ళతోనే చెప్పండి. మీకు చెప్పడం అవ్వలేదు, వదిలేయండి. ఆవిడతో మానేసి ఈవిడితో, ఆవిడతో ఎందుకు చెప్తారండి? ఇంకా బెస్ట్ ఆయనతో చెప్పండి. ఏమంటే పక్కింటి లల్లి, దానికి నాకు అయింది లొల్లి, అది నాకు కనపడకూడదు మళ్ళీ అని స్వామికి చెప్పండి. అదే మన మనస్సులో ఎప్పుడూ కూడా లోపల ఎటువంటి స్థితి ఉండాలి అంటే, త్యాగరాజ స్వామి వారు రాముణ్ణి వాళ్ళ అన్నయ్య బావిలో వేసేస్తే, కావేరిలో వేసేస్తే, తర్వాత దొరికాడు. దొరికితే ఆయన పొంగిపోతాడు, పిచ్చోడైపోతాడు, విహ్వలుడైపోతాడు. కనుగొంటిని శ్రీరాముని నేడు కనుగొంటిని, సీతా సమేత రాము కనుగొంటిని. అలా పొంగిపోవాలి. ఆ పొంగుతో మనం జీవించాలి. అందరి లోపల ఉన్నటువంటి పరమాత్మని దర్శించాలి, ఆనందించాలి. మన ముఖంలో, మన హృదయంలో ఎప్పుడు కూడా చందురువర్ణుని అందా చందమును హృదయారవిందమున జూచి బ్రహ్మానందమనుభవించు వారెందరో మహాను భావులు.
అందరికీ వందనములు.
అందుకని ఆనందంగా జీవించండి, సంతోషంగా జీవించండి, ప్రశాంతంగా జీవించండి. లోపల మనకి దొరికిన అదృష్టాన్ని విడిచిపెట్టకుండా, నా లోపల ఉన్నవాడు, నాతో ఉన్నవాడు, అందమైన వాడు, నన్ను రక్షించేటువంటి వాడు నారాయణుడు అని భావించి ఆ రూపాన్ని స్మరణ చేస్తూ ఉండండి. ఎవరినో స్మరిస్తే మళ్ళీ కొత్త శరీరాలు వస్తాయి. ఆయన్నే స్మరిస్తే ఏ శరీరం రాదు. మనం వెళ్ళవలసిన స్థలానికి మనం వెళ్ళిపోతాం. ఎక్కడి నుంచి వచ్చాం? ఎక్కడి నుంచి వచ్చాం? అల్లిదే నమ్మనే ఇల్లు బంది సొమ్మనే. అది కన్నడంలో
లేదా మన నమ్మమంటే అక్కడ మా ఇల్లు
మా ఇల్లు అక్కడ ఉంది, నేను ఇక్కడికి ఊరికే వచ్చాను, మళ్ళీ నేను.
అక్కడికే పోవాలి.
అందుకని లోపల ఎప్పుడు ప్రశాంతంగా ఉండండి, సంతోషంగా ఉండండి. ఎంత ఇచ్చేవు తండ్రి, ఈ మానవ జన్మ రావడమే గొప్ప, ఈ మానవ జన్మ రావడమే గొప్ప. అది కూడా భారతదేశంలో, అది కూడా తెలుగు నేలలో, అది కూడా రాయలేని నేలలో, కన్నప్ప పుట్టిన నేలలో, అన్నమయ్య పుట్టిన నేలలో. ఎంత అదృష్టం ఇది. రాఘవేంద్ర స్వామి పుట్టిన నేలలో, వీర బ్రహ్మేంద్ర స్వామి వారు పుట్టిన నేలలో, నరసింహస్వామి నవరూపాల్లో ఉన్నటువంటి నేలలో, నవనందులు ఉన్న నేలలో, మల్లికార్జునుడు ఉన్న నేలలో, వెంకన్న ఉన్న నేలలో, కాళహస్తీశ్వరుడు ఉన్న నేలలో.
నరసింహస్వామి.
ఇదిగాక సౌభాగ్యం, ఇదిగాక తపము, ఇదిగాక వైభవం ఇంకొకటి కలదా. కాబట్టి మనం అలాంటి పొంగు ఉండాలి. అందుకని చిన్న సమస్య కుంగిపోవడం, ఏదన్నా ఒక ఏదన్నా ఇస్తే లొంగిపోవడం, ఈ కుంగిపోవడం తప్పే, లొంగిపోవడం తప్పే, పొంగిపోవడం తప్పే. అప్పుడు యముడు వచ్చి మింగిపోతాడు. అర్థమైందనా? అందుకని లోపల ఎప్పుడు అందమైనటువంటి భగవంతుని స్మరణ చేస్తూ ఉండండి చక్కగా. ఈరోజు ఏకాదశి, ఆ పేర్లు చెప్పేసుకుని మనం వెళ్ళిపోదాం. ఒక పేపర్ ఇయ్యమ్మా
అంటే వైష్ణవ
నానా చక్కగా.
ఈరోజు ఏకాదశి వాళ్ళు వైష్ణవ.
నానా కారు రెడీ కదా? కారు రైట్. చెప్పండి నాన్న. పాపమోచని ఏకాదశి,
పాపమోచని ఏకాదశి,
కామదా ఏకాదశి,
కామదా ఏకాదశి,
వరూధిని ఏకాదశి,
వరూధిని ఏకాదశి,
మోహిని ఏకాదశి,
మోహిని ఏకాదశి,
అపరా ఏకాదశి,
అపరా ఏకాదశి,
పాండవ నిర్జలా ఏకాదశి,
పాండవ నిర్జలా ఏకాదశి,
యోగిని ఏకాదశి,
యోగిని ఏకాదశి,
శయనా ఏకాదశి,
శయనా ఏకాదశి,
కామికా ఏకాదశి,
కామికా ఏకాదశి,
పవిత్రారోపిణి ఏకాదశి,
పవిత్రారోపిణి ఏకాదశి,
అన్నదా ఏకాదశి,
అన్నదా ఏకాదశి,
పార్శ్వ ఏకాదశి,
పార్శ్వ ఏకాదశి,
ఇందిరా ఏకాదశి,
ఇందిరా ఏకాదశి,
పాశాంకుశా ఏకాదశి,
పాశాంకుశ ఏకాదశి,
రమా ఏకాదశి,
రమా ఏకాదశి,
ఉత్థాన ఏకాదశి,
ఉత్థాన ఏకాదశి,
ఉత్పన్న ఏకాదశి,
ఉత్పన్న ఏకాదశి,
మోక్షద ఏకాదశి,
మోక్షదా ఏకాదశి,
సఫల ఏకాదశి,
సఫలా ఏకాదశి,
పుత్రద ఏకాదశి,
పుత్రదా ఏకాదశి,
సత్తిల ఏకాదశి,
సత్తిలా ఏకాదశి,
భైమి ఏకాదశి,
దైవీ ఏకాదశి,
విజయ ఏకాదశి,
విజయా ఏకాదశి,
అమలకి ఏకాదశి,
అమలకి ఏకాదశి,
పరమ ఏకాదశి,
పరమా ఏకాదశి,
పద్మిని ఏకాదశి.
పద్మిని ఏకాదశి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
శ్రీ శ్రీ రాధా గోవింద భగవాన్ की, అహోబల నవనారసింహదేవ్ భగవాన్ की, శ్రీల ప్రభుపాద की, భారత్ మాతా की, గోవిందా.
జై. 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 గోవిందా.
అమ్మ ఒక్క పద్యం చెప్పేస్తాను, మీరందరూ ఈ ప్రసాదాలు ఇస్తాను. అలాగే ఏకాదశి, ఒరే చంటోడా ఏం పేరు, జగత్రే, ఈ ఏకాదశి పేపర్లో పొద్దున్న ఎవరు తీసుకోలేదో వాళ్ళకి ఇంటికి ఒకటి ఇవ్వాలి, కొన్నే ఉన్నాయి అందుకని ఇంటికి ఒకటి చెప్పనే ఇవ్వాలి. అలాగే ఆ సంచి ఇవ్వండి,
బాబు.
నానా అందులో కార్డులు ఉన్నాయి, తెలుగు కార్డులు. ఏంట్రా
ఆపండి.
ఈ మంత్రం చెప్పాక ఆపేది కానీ రెడ్డి, మీరు బ్యాగులు రెడీ కదా, నేను సర్దిన బ్యాగులు మాత్రం పెట్టేయండి, ఏదైనా బ్యాలెన్స్ ఉంటే వచ్చి సర్దుతాను.
అక్కడ పెట్టా.
ఓకే, ప్రసాదాలు లాస్ట్లో తినే వస్తాయి. ఈ లోపల అమ్మా ఈ లోపు ఏంటి అలా పెట్టామ్మా, thank you అమ్మా, అలా పెట్టాను, అలాగే అలా పెట్టాను.
ఆఫరింగ్ అయింది.
అవి తెలుసు భలేదండి నాన్న. అలాగే ఇదిగో ఎలా అయిందా జగత్రే,
జగత్రయ జగత్రయ జగత్రయ
ఇచ్చే ఇచ్చే నాన్న నాలుగు పెట్టాను.
ఎవరికన్నా ఇవ్వనంత.
కాలు తాకద్దు, అలా నేల పెట్టండి. గణయ్య ఇది ఎవరు తీసుకోలేదు దానికి ఇచ్చే అమ్మ దా.
తీసుకో, తీసుకోకుండా
సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. రైట్ అమ్మ,
ఇక్కడ పేపర్లు ఇచ్చిన వాళ్ళకి
పేపర్లు ఇచ్చిన వాళ్ళకి మాత్రమే.
నో
పేపర్లు ఎవరు తీసుకున్నారో వాళ్ళకే అండి. వాళ్ళు ఉదయం తీసుకున్నారు అక్కడ వాళ్ళకి.
పొద్దున్న తీసుకున్న వాళ్ళు మళ్ళీ తీసుకోండి.
మాట్లాడు.
ప్రసాదం ఏంటి ఇంకో కప్పు తీసుకోవడానికి, ఇది వేస్ట్ చేయరు కదా కదా అమ్మ.
ప్రభుతో లేదు.
ఈ మంత్రం రెడీయా? ఒకసారి మొంగొట్టుకున్నావా? బాగానే ఉందా? అందంగా ఉన్నా? ఓకే నానా నానా ఈ మంత్రం చెప్పేయండి, వెళ్ళిపోదాం. మీకు చాలా ప్రసాదాలు ఇవ్వాలి, అన్నీ తినే ప్రసాదాలు కాదు, ముక్కు ప్రసాదం, కంటి ప్రసాదం అదంతా. నమస్కారం మొదలు పెట్టండి. పొద్దున్న చెప్పలేదు కదా అందుకని.
చూడు అమ్మ అవ్వ అడిగారు, మాస్టర్కి ఇవ్వలేదు, మూర్తి గారికి.
అవ్వకి ఇచ్చేసి
నాకు చెప్పండి, నారాయణ నారాయణ.
ఇక్కడ
ఇది మీరు చెప్పగానే మీకు నవ్వు వస్తుంది, కృష్ణుడి మీద లవ్ వస్తుంది. నారాయణ నారాయణ. నేను జగత్రయంతో ఉన్నప్పుడు నేర్చుకున్నాను. నారాయణ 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 అనుకోరాదా, నాలికే చేదా ఓపికే లేదా ఒంటికే బరువా. కృష్ణ అంటే కష్టము లేదు,
కృష్ణ అంటే కష్టము లేదు,
అచ్యుత అంటే ఆపద రాదు,
అచ్యుత అంటే ఆపద రాదు,
రామ అంటే రోగము లేదు,
రామ అంటే రోగము లేదు,
నారాయణ అంటే నరకము రాదు,
నారాయణ అంటే నరకము రాదు,
గోవింద్ అంటే గొడవే లేదు,
గోవిందంటే గొడవే లేదు,
గోవింద్ అంటే గొడవే లేదు.
గోవిందంటే గొడవే లేదు.
గోవింద గోవింద
గోవింద గోవింద
వెంకటరమణ గోవింద
వెంకటరమణ గోవింద
గోవింద గోవింద
గోవింద గోవింద
సంకటహరణ గోవింద.
సంకటహరణ గోవింద.
ఇప్పుడు చెప్పండి, మీకు గోవిందుడు కావాలా, గొడవలు కావాలా, అచ్యుతుడు కావాలా, ఆపదలు కావాలా, రాముడు కావాలా, రోగం కావాలా, నారాయణ కావాలా, నరకం కావాలా, కృష్ణుడు కావాలా, కష్టం కావాలా? మీకేం కావాలో మీకు తెలుసు, ఎలా సంపాదించాలో కూడా మీకు తెలుసు. రేపు మధ్యాహ్నం మేము పోసుకుంటాం భోజనంలో పులుసు. ఇంకా మాట్లాడితే నేను అయిపోతాను అలుసు. శ్రీమద్ రమారమణ హరి గోవిందా, ఆంజనేయ వరద గోవిందా, ప్రహ్లాద వరద గోవిందా, ఆళ్లగడ్డ భక్త బృంద గోవిందా, గోవిందా గోవిందా గోవిందా. నమ పార్వతీపతయే హర హర మహాదేవ. అమ్మ అందరూ కార్డులు తీసుకోండి, పేపర్లు తీసుకోండి. ఆ పేపర్లో ప్రసాదం అది పొట్టలు కట్టకండి. మరి ఏమనుకున్నారు నెక్స్ట్ చేసేది అదే మీరు. అదే అందుకే కప్పులు ఇచ్చినా పప్పులు ఇచ్చినా మీరు తప్పులు చేయకూడదు కదా. రా అవి అమ్మా కదమ్మా. మేమేదో ఎవరినో అడుక్కునే రూపాయి 2 రూపాయలు పెట్టేది కొట్టిస్తే మీరేం పులిహార పొట్టలు కట్టిస్తే మరి కోపం రాదు మాకు. అలాగే మన ఇళ్ళ దగ్గరికి ఎవరన్నా గొర్రెలు వస్తే, గొర్రెలు అంటే
రేపు రేపు పొద్దున్న కంపల్సరీ.
రేపు పొద్దున్న వస్తాయంట. గొర్రెలు వస్తే మీరు అలా కోప్పడకండి,
ప్లస్ క్యాలెండర్ ఫ్రీలో కూడా.
ఏదో ఒకటి ఇవ్వండి, మీరు కూడా ఇవ్వండి ఫ్రీగా. ఈ పండ్లు పెట్టుకోండి, అరటి పండ్లు. వాళ్ళు రాగానే వాళ్ళు ఏదైనా ఇస్తే వెంటనే ఈ పండు ఇలా పట్టుకుని ఓం అంటే ఇక్కడ ఓం అక్కడ డామ్.
బొట్టు పెట్టు.
అర్థమైందా? అదేదా? మీరు ఎవడేది ఇచ్చినా వద్దనకండి. కేకులు ఇచ్చినా సరే, మేకుల బ్యాచ్ కేకులు ఇచ్చిన కేకలు పెట్టగా. అదేదా? అదే కూర్చోవు ఎవరన్నా పర్మిషా అలా ఎందుకు వస్తారు? అరవకూడదు, తప్పు. వాళ్ళంతా మన హిందువులు కాదా, మన బంధువులు కాదా? ఏదో మైండ్ తప్పి గొర్రెలు అయ్యారు అంతే. అందుకే వాళ్ళని ఏమనకండి, అనకుండా ఆ వద్దా రండి కూర్చోండి అని చెప్పి కుంకుమ తండి అంటారు. ఇక పక్షపాతం వచ్చేది కుంకుమ తెచ్చేది. ఇంకా అరటిపండు ఇస్తే క్యాన్సర్ వచ్చేది. ఈ అరటిపండు ఓం అన్ని ఇవ్వండి, మేము మేము తిరుగుద్ది, మెలికలు తిరిగింది. ఇంకా పొన్నమ నాకు సినిమాలో పాము తిరిగినట్టే మెలికలు తిరిగేది. తిరిగేస్తే మీరు చూసిన చిన్నప్పుడు చూసిన మా చెవులు బాగా పనిచేస్తాయి. అర్థమైందా? మాకు అదే పని కదా, మా పని పాటలేదు మరి. సో ఇది పట్టుకుని వాళ్ళకి పండు అది తీసుకుంటే, ఈ పండు తీసుకున్నారనుకో వాళ్ళ కేకు తీసుకోండి. ఇది తీసుకోలేదనుకో ఆ కేకు వాళ్ళ మొహానికి కొట్టితే అయిపోయింది. మొహానికి అంటే వాళ్ళకి ఇచ్చేయడమే. ఏ తిట్టక్కర్లే, ఏం పేరు అని అడగండి. పేరు పేరు నా పేరు ప్రియా థామస్ అంటది. ప్రియా ఎవరు? హిందువులు. థామస్ ఎవరు? తగిలించుకో. కేశవ్ జాన్సన్, కేశవ్ ఎవడు? మనకు పుట్టినాడు. జాన్సన్ ఎక్కడ తగిలించుకున్నాడు. వీడి పేర్లు ఉండదు. అర్థమైందా? సో కాబట్టి వీళ్ళంతా 50-50 కాదు. ఎవరికి సర్టిఫికేట్లో హిందూ తప్పితే ఆడికి కూడు దొరకదు. అర్థమైందా? నీతి లేని వాళ్ళే క్రైస్తవులుగా మారుతారు. కాబట్టి వాళ్ళని మనం కోప్పడకుండా కూర్చోబెట్టి, నాన్న ఇదిగో మేమందరం మతం మారిపోవడం రెడీగా ఉన్నాం, మా స్వామీజీ కూడా మారిపోతాడు, కాబట్టి ఇందులో 26 క్వశ్చన్లు ఉన్నాయి, ఇన్ని అన్నిటికీ అక్కర్లే, 13 ఆన్సర్ ఇస్తే స్వామీజీ మారిపోతారు, దాంతో మీకు 90 lakhs డబ్బులు కూడా ఇస్తారు అని ఈ పేపర్లో ఉన్నవి చదివి వినిపించండి. ఓకేనా? ఒరే ఇంటి కూడా చెప్పనిచ్చాయి. ఓకే, సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఒరే రారా కన్నయ్య, అందరికి ప్రసాదం ఇచ్చే కన్నయ్య, రారా కృష్ణయ్య ఇచ్చే ఇచ్చే అందరికి.
అడిగిన వాళ్ళకి ఏమన్నా?
నువ్వు పట్టుకోవాలి, తీసుకుంటారు అంతే. చూసా కష్టపడి బరువులు మోస్తున్నాడు. ఏం పేరు వీడి పేరు?
మణి శ్రీకృష్ణ.
బంగారు కాబట్టి కొట్టున్నాడికి సేవ చేస్తున్నాడు. ఇగో ఇది అందరికీ వచ్చినాయా పిల్లలకి? Right right. తర్వాత ఎవరైనా నేను గొర్రెల్ని ఫుల్ కౌంటర్ ఇచ్చేస్తాను అంటే ఈ బుక్లో ఉన్నది, ఇది మొత్తం బైబిల్ భాగవతం.
జ్ఞానోదయం అయితే.
ఇది ఎంత ప్రమాదమో మీకు అర్థమైపోతుంది. వీడు ఏం చెప్తున్నాడో మీకు శాంపిల్ చెప్తాను చూడండి. మనం కొన్ని పైకి చదవలేము, అంత వరస్ట్గా ఉంటాయి. అయినప్పటికీ చిన్నది ఒకటి చెప్తాను. రెండో